Welcome back to Ramya Talks official. దేశం మొత్తం పేరు, వేల కోట్లలో కలెక్షన్లు, ప్రపంచం గుర్తించే ఒకే ముఖం అతను మరెవరో కాదు, మన ప్రభాస్. కానీ షూటింగ్ లొకేషన్లో అడుగు పెడితే ఆ స్టార్ కనిపించరు. కనిపించేది ఓ సాధారణ మనిషి. స్పాట్ బాయ్స్తో కలిసి కూర్చొని భోజనం చేయడం, సెట్లో ఎవరికైనా ఇబ్బంది కనిపిస్తే మాటలు కాకుండా ముందుగా సహాయం చేసే వ్యక్తి ఎవరంటే మన ప్రభాస్. ఇవి అతనికి సాధారణ విషయాలు. ఒకసారి ఎవరో అడిగారట, ఇంత పెద్ద స్టార్ అయినా కూడా ఎందుకు ఇంత సింపుల్గా ఉంటున్నారు అని. అప్పుడు ప్రభాస్ గారు నవ్వుతూ అన్నారు, స్టార్గా ఉండడం షూటింగ్ వరకే, మనిషిగా ఉండటం జీవితాంతం ముఖ్యం. పేరు, డబ్బు, విజయాలు మనల్ని పైకి తీసుకెళ్తాయి, కానీ నేల మీద నిలబెట్టేది మన స్వభావమే అన్నారట. అందుకే ప్రభాస్ సినిమాలు మాత్రమే కాదు, అతని నిశ్శబ్ద స్వభావం కూడా దేశం మొత్తం హృదయాలను గెలిచింది. స్టార్ అంటే హోదా కాదు, స్టార్ అంటే మనసు. అందుకే ప్రభాస్ హీరో కాదు, అందరికీ ఓ అలవాటు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.